తెలుగు సినీరంగంలో టాప్ హీరోలలో Venkatesh ఒకరు. దశాబ్దాలుగా Tollywood ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో చక్రం తిప్పుతున్న హీరో. అంతేకాకుండా కొత్త కొత్త హీరోయిన్లను తెలుగు తెరకు పరిచయం చేసిన ఘనత సైతం ఆయనకే సొంతం. కానీ మీకు తెలుసా, పదవ తరగతి అమ్మాయిని హీరోయిన్గా పెట్టి తీసిన సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు వెంకీమామ. Tollywood ఇండస్ట్రీలో హీరో Venkatesh సినిమాలకు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఫ్యామిలీ అడియన్స్లో వెంకీ మామ సినిమాలకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దశాబ్దాలుగా సినీరంగంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. ఈ సినిమా ఏకంగా రూ పాయింట్ మూడు సున్నా సున్నా కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. అయితే మీకు తెలుసా, పదవ తరగతి అమ్మాయితో వెంకీమామ తీసిన సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. సాధారణంగా సినీరంగంలోకి హీరోయిన్స్ చిన్న వయసులోనే ఎంట్రీ ఇస్తుంటారు. అటు చదువు, ఇటు సినిమాలు రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగుతుంటారు. ఎంతోమంది కొత్త హీరోయిన్లను వెండితెరకు పరిచయం చేశారు Venkatesh. కానీ పదవ తరగతి అమ్మాయిని హీరోయిన్గా పెట్టి వెంకీ తీసిన ఓ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అదే Bobbili Raja. ఈ చిత్రంలో Venkatesh జోడిగా హీరోయిన్ Divya Bharti నటించింది. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం విడుదలైన ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది. ఇది Venkatesh తొలి రజతోత్సవ చిత్రం కూడా. Venkatesh నటన, B Gopal దర్శకత్వం, ఇళయరాజా పాటలు, Divya Bharti గ్లామర్ సినిమాకు హైలైట్ అయ్యాయి. ఈ సినిమాతో Divya Bharti తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఆ సమయంలో ఆమె వయసు కేవలం పదహారు సంవత్సరాలు. అప్పుడు ఆమె పదో తరగతి పరీక్షలు రాస్తోంది. ఈ సినిమా తర్వాత Divya Bharti అదృష్టం మారిపోయింది. తెలుగులో స్టార్ హీరోల సరసన వరుస అవకాశాలు అందుకుంది. అసెంబ్లీ రౌడీ, రౌడీ అల్లుడు, ధర్మక్షేత్రం, చిట్టెమ్మ మొగుడు, తొలి ముద్దు వంటి చిత్రాల్లో నటించింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే పంతొమ్మిది ఏళ్ల వయసులోనే అనూహ్యంగా మరణించింది. ఆమె ఐదో అంతస్తు బాల్కనీ నుండి పడి మరణించింది. ఆమె మరణానికి కారణం నేటికీ మిస్టరీగానే ఉంది.